విశాఖలో జరిగిన సీఐఐ సమ్మిట్ విజయవంతమైందని అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు హర్షం వ్యక్తం చేశారు.
మీ అందరూ
రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారని కొనియాడారు. మూడు ప్రాంతాలకు అభివృద్ధి అవకాశాలు సమపాళ్లలో కల్పించారన్నారు. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్లకి ఆయన ఘనత దక్కుతుందని చెప్పారు. దేశంలో is of doing సాధారణ పద్ధతి అంటే ఏపీలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ వాతావరణాన్ని ముఖ్యమంత్రి సృష్టించారని ఆశాభావం వ్యక్తం చేశారు. లక్షల్లో ఉద్యోగాలు, భారీ పెట్టుబడులతో రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆనందరావు వెల్లడించారు.
తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల మీద ఆధారపడి జరిగిందని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Is of doing అనేది ఒక పద్ధతి అయితే దేశవ్యాప్తంగా AndhraPradesh రాష్ట్రంలో నారా లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి గారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే బిజినెస్ చేయటానికి ఎంత ఈజీగా ఉండే వాతావరణాన్ని రాష్ట్రంలో క్రియేట్ చేశారో, అదే సమయంలో బిజినెస్ని వేగవంతంగా ప్రారంభించి వేగవంతంగా చేయటానికి ఉన్న పరిస్థితుల్ని AndhraPradesh రాష్ట్రం భారతదేశంలోనే ఈ విషయంలో అందరికంటే ముందుండే విధంగా రూపకల్పన చేయటం కారణం పారిశ్రామిక పెట్టుబడుల కోసం ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేయటం, ప్రత్యేకమైన పాలసీలను తయారు చేయటం, అలాగే సింగిల్ విండో సిస్టమ్ ద్వారాగా పరిశ్రమలు స్థాపించడానికి అనువైనటువంటి వాతావరణాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు క్రియేట్ చేశారు. కాబట్టి ఈ యొక్క సదస్సు ఇంత భారీ స్థాయిలో జరిగి సుమారుగా 613 ఒప్పందాలు, 13,25,716 కోట్ల పెట్టుబడులు, తద్వారాగా 16,13,188 ఉద్యోగాలు యువతకి వచ్చే విధంగా, అలాగే ఈ 13,25,716 కోట్ల పెట్టుబడితో ఏర్పాటయ్యే పరిశ్రమల ద్వారాగా మరి వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా, ఈ ఆదాయాన్ని తీసుకెళ్లి భవిష్యత్తులో AndhraPradesh రాష్ట్రంలో అభివృద్ధికి సంక్షేమాన్ని ఖర్చు పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు.